వంట పని పూర్తయింది.
సరేమా, నువ్వు వెళ్ళు.
బాబు, సీనుకి లక్ష్మి తన కళ్ళిస్తానంది.
లక్ష్మి అంటే ఆ మూగమ్మాయే కదా?
అవును బాబు, లక్ష్మి కాడంటే ప్రాణం. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఆ ఇద్దరిది మంచి జోడి. సరే, నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్కి ఏర్పాటు చేస్తా.
వెళ్ళొస్తాను బాబు.
ఆ అమ్మాయి కళ్ళే అందం. అవి పోకముందు నా పని ఎలా చూడండి.
భవానమ్మా, ఏమా ఆ డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు. ఆ అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంటుగా పంపించు.
అర్జెంటుగానా? అర్జెంట్ అంటే సరేలే బాబు, అమ్మాయిని టౌన్కు పంపించి ఫోటో తీయించుకురమ్మంటాను.
చాచా, అక్కడ దాకెందుకు? మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది, అమ్మాయిని ఇక్కడ పంపించు, ఆయన చెప్పి ఫోటో తీస్తా.
వెంటనే పంపిస్తాను.
అవును, లక్ష్మి ఒకతే రాగలదా?
కొంచెం బెరికే, మన వాసంతిని తోడిచి పంపిస్తాను.
అలాగే వెళ్ళరా, త్వరగా పంపించు.
ఏంటి ఏముంది?
ఒక్క గాలానికి 2 చేపలు.
అప్పలనాయుడు అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను.
చాలా బాగున్నావు. పద వెళ్దాం. హే, నీలాగే ఇవి కూడా ఎంత సంతోషంగా ఉన్నాయి చూడు.
ఎంతసేపే పొద్దుపోటలే, తొందరగా వెళ్ళండి.
వెళ్తున్నా అత్తయ్య.
జాగ్రత్తమ్మా.
సరే.
ఏర్పాట్లన్నీ బానే చేశాం. ఈ లోపు నీ వైఫ్ రాకపోతే చాలు.
తను ఇప్పుడు అప్పుడే రాదు, షాపింగ్ కని వెళ్ళింది. వచ్చినా ప్రాబ్లం లేదు, నేను మేనేజ్ చేస్తాలే.
అరే రండి రండి రండి, లోపల రండి. గంట నుండి మనోహర్ బయటకు వెళ్ళాలంటే నీ ఫోటో తీయడం కోసం ఆప్యా. రండి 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 రండి. రామ్మా, రా దామా, కూర్చో.
పర్వాలేదండి.
అరే నా ఇల్లంటే మీ ఇల్లు, మీకు సీను అంటే ఎంత అభిమానమో నాకు అంతే. కూర్చోమ్మా, కూర్చో కూర్చో. అది
ఫోటో బాగా రావాలంటే టెన్షన్ లేకుండా ఉండాలి. ఏదో కొత్త వాళ్ళతో ఉన్నట్టు ఎందుకంత ఇబ్బంది పడతారు? ముందు ఈ జ్యూస్ తీసుకోండి.
ఆహా, వద్దండి.
తీసుకోండి, పర్లేదు,
తాగమ్మా, తాగు తాగు.
తీసుకోండి.
రాను రానంటూనే చిన్నదో.
ఏంటి నాగమ్మా, ఏంటి విశేషాలు?
నా దగ్గరే ఉన్నాయి అయ్యా విశేషాలు. విశేషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి. <laughs> వాసంతి లక్ష్మిలు ఫోటో తీపించుకోవటానికి బంగ్లాకెళ్లారు.
ఫోటోనా? ఎందుకు?
కళ్ళు ఇవ్వబోయే వాళ్ళు ఫోటో కావాలని డాక్టర్ గారు చెప్పారంట.
అలాగా?
నీ కళ్ళొత్తాయని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. నువ్వు అదృష్టవంతుడు రా సీను.
సరే, నేను బంగ్లాకి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా. నువ్వు అటేనా?
అటేపే.
మంత్రి గారు అబ్బాయి వాళ్ళకి మన ఊరు నచ్చిందా?
ఏమైంది?
She is behaving totally indifferent.
Don't worry.
ఆ అమ్మాయి బాగా ఏడుస్తుంది, డబ్బిచ్చినా తీసుకోవడం లేదు. ఏవైనా అల్లరి చేస్తుందేమో. ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే.
ఎవరికి తెలియకుండా నేను చూసుకుంటా, కానీ నా సంగతి మర్చిపోకు.
అది నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు అమ్మాయి సంగతి చూడు.
అరే రే, ఏమైంది? ఫోటో తీసిన తర్వాత మనోహర్ ఏమైనా తప్పుగా ప్రవర్తించాడా? భయపడకమ్మా, నేను నిన్ను బెదిరించడానికి రాలేదు, నీకు విషయం చెప్పడానికి వచ్చాను. మనోహర్కి నువ్వు చాలా నచ్చావు. నిజానికి నువ్వు ఎవరికైనా నచ్చుతావు. నువ్వంత మంచి పిల్లవి. ఏదో కంట్రోల్ చేసుకోలేక చిన్న తప్పు చేశాడు. జరిగింది పొరపాటుని నాకు తెలుసు. ఇదిగో, నువ్వు చిన్న పిల్లవి కాదు, అర్థం చేసుకో. గొడవ చేసినా, ఈ విషయం బయట ఎవరికైనా చెప్పినా నిన్ను, మీ అమ్మని, నీ తమ్ముణ్ణి పెట్రోల్ పోసి తగులబెట్టేస్తాను. అలా కాలి బూడిదైతే శ్రీను కళ్ళు ఎవరిస్తారు చెప్పు? మనకు కావాల్సింది శ్రీను కళ్ళు రావటం. అదేగా నీ కోరిక? నేను చెప్పినట్టు చెయ్యి, నీ కోరిక నేను తీరుస్తాను. ఏంటి?
బాబుగారు, బాబుగారు, సెంట్ వాసన దివ్యం గారా వాసంతి లక్ష్మిలు ఫోటో తీయించుకోవడానికి వచ్చారంట.
అది అది
వాళ్ళు ఇక్కడే ఉన్నారు శ్రీను.
నమస్కారం బాబుగారు.
నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకోసం లక్ష్మి ఏ త్యాగం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉందట.
లక్ష్మి ఏది?
ఇదిగో ఇక్కడే ఉంది.
లక్ష్మి, ఫోటో తీయించుకున్నావా? ఒక ఫోటో నాకు కూడా ఇవ్వండి బాబు, కళ్ళొచ్చాక చూసుకుంటాను. వాసంతి ఏది?
అది కూడా ఇక్కడే ఉంది. వాసంతి చెప్పింది గుర్తుందిగా? ఇక్కడేం జరగలేదు, ఎవరికి ఏం తెలీదు. నువ్వు బయట చెప్పవు, బుద్ధివంతురాలుగా బిహేవ్ చేయి. శ్రీను బయట ఉన్నాడు.
మేము వెళ్ళొస్తాం బాబుగారు.
నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్ ఎప్పుడైనా కబురు చేస్తా.
మీ రుణం ఎలా తీర్చుకోవాలి బాబుగారు?
చా, అంత మాట నాకు. నీ కోసం నీ వాళ్ళ కోసం నేనేం కావాలని చేస్తా.
రా లక్ష్మి.
Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఏదో మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జుట్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్, నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది. నేను పగల సొక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టిస్తాను కూడా.
ఏంటి ఎగసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నా నన్ను.
ఓసారైనాడు అత్తమైన అవ్వేటి?
ఆ తొందరలో కట్టించండి, మా గురుగారు ఏదో కదో తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
సొక్కలో? అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా.
అన్నా అలాగే అలాగే.
మీకేం కావాలి కట్టుకోవచ్చండి.
ఏంట్రా నీ అబ్బా, ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషంరా?
ఈనాటి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఊరి దేవుడు శ్రీ అప్పలనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని మనందరికీ వినిపించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుతున్నాను.
వేదిక అలంకరించిన మహిళా అధ్యక్షురాలు సక్కుబాయి గారికి, రాజన్న గారికి, ఇక్కడ విచ్చేసిన మహిళా మండలందరికీ నా వందనాలు. మహిళలంటే నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది, ఆ విషయం మీకు తెలుసు. ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మన ఊరి మహిళలకు సేవ చేయగలిగే అదృష్టం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆడది వంటింట్లో కుందేలనేది ఆనాటి మాట. కానీ మీకు జరిగే అన్యాయాలను ఎదిరించడానికి నడుం కట్టి విజృంభించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. నా నియోజకవర్గంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా, అన్నా నాకు అన్యాయం జరిగిందని ఏ మహిళ నా ఇంటి తలుపు తట్టినా 24 గంటల్లో మీకు న్యాయం చేస్తానని, అన్యాయం చేసిన వాటిని రోడ్డు కీడిస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు శ్రీ అప్పలనాయుడు గారి ఆర్థిక సహాయంతో ఆయన చేతుల మీదుగా కుట్టు మిషన్లు, చీరలు పంపిణీ కార్యక్రమం.
ఏ రంగమ్మత్త, బాగున్నావా?
సచ్చినోడా, అత్తా నా పిలిపేంట్రా పిల్లనిచ్చిన అల్లులాగా?
ఇప్పుడు నేనేమన్నానని అంత స్టోన్ వేసుకుని మీద పడిపోతున్నావు?
ఆ పాసినోడితో ఏమైనా అంటావు. రాజన్న కాబట్టి నిన్ను వదిలేస్తున్నాడు, నేనైతేనా పీక పిసికి రేవులో తొక్కేసేదాన్ని.
నీ మొగుడిని కూడా అలాగే చంపి ఆత్మహత్య అని చెప్పావంట కదా.
సచ్చినోడా, ఎవడ్రా ఎవడ్రా కోతకొచ్చింది?
ఏమో ఊర్లో అందరూ అలా అనుకుంటున్నా, నాకేం తెలుసు.
అబ్బా రంగమ్మ, వాడిని వదిలే, నీకేం కావాలి చెప్పు.
2 ఇడ్లీ పార్సల్ కట్టించి 2 రసకిలి.
102 ఇడ్లీ పార్సెల్, అందులో 100 క్యాన్సెల్. రంగమ్మత్త, దోశ వేడిగా ఉంది, వాడు కట్నా?
తగలడు. ఇదిగో.
వేరేదివు రంగమ్మా.
దానికేం బానే ఉందిగా.
ఏమైందిరా సీను?
ఈ నోటేదో అతికినట్టుంది బాబాయ్.
పర్లేదురా, మన రంగమేగా, తీసుకో. రేయ్, కాసిన మంచిలు పడరా.
నువ్వేనయ్యో రాజన్న, చూసి చున్నట్టు వదిలేస్తావు. అమ్మో వీడా, కళ్ళున్న వాళ్ళకన్నా చూపు ఎక్కువ, ఓ పట్టాను వదలడు.
మరి ఏమనుకున్నావు, వీడున్నాడు ధైర్యంతోనేగా బయటకెళ్ళింది. అటు
ఇదిగోండి.
ఈ నదులు వెళ్లాల్సింది, నిన్ను నీ హోటల్లో అమ్మేసేవాడు.
నీకు తెలిసిపోయింది, ఇదిగో తీసుకో.
ఏమన్నావురా అలా ఉంది?
నిజం నిప్పు లాంటిది గురువు గారు. మనం ఇక్కడ అన్నాం, అక్కడ కాలింది.
నేనో రాగదు.
వాళ్ళ సంగతి సరే గాని మీటింగ్ ఎలా జరిగింది బాబాయ్?
అదిరిపోయిందిరా. అప్పలనాయుడు గారు మాట్లాడిన ప్రతి మాట ఓ ఆణిముత్యంరా. అలాంటి నాయకుడు అధికారంలో ఉంటే పేదోడికి ఎంతో మేలు జరుగుద్ది.
నిజమే బాబాయ్, దేవుడు లాంటి మనిషి. లేకపోతే నా అలాంటి వాళ్ళకి సాయం చేస్తాడా?
వర్షం వచ్చేట్టుంది. రే వర్షం వచ్చేట్టుంది, బయట సామాన్లు ఉంటే లోపల పడేయండి.
ఓకే గురుగారు.
ఆలస్యం అవుతుంది, బయలుదేరు.
లక్ష్మి.